ప్రాచీన నాణేలు, స్టాంపులు, నోట్ల ప్రదర్శనతో విద్యార్థుల విజ్ఞానం మరింత పెంపొందుతోందని పలువురు అభిప్రాయపడ్డారు. లయన్స్ క్లబ్ కమ్యూనిటీ సెంటర్లో రామ్నగర్లో ఈ నెల 21న ప్రారంభించిన Numismatic Philatelic Society of Visakha పురాతన స్టాంపులు, నాణాల ప్రదర్శన కార్యక్రమం నేటితో ముగిసింది. ఆదివారం అందులోనూ విజ్ఞాన ప్రదర్శన కావడంతో చిన్నారులు, వృద్ధులు అందరూ ప్రదర్శన తిలకించేందుకు విచ్చేశారు. ఈ సందర్భంగా పలువురు ఫిలాటలిస్టులు మాట్లాడుతూ ఇక్ష్వాక, చోళ వంటి ప్రముఖ రాజవంశీకుల కాలం నాటి నాణేలను ప్రదర్శనలో ఉంచడం అందరినీ ఆకర్షించిందన్నారు.
It's just my hobby. I've been collecting from since 2 years. ఒక 2 ఇయర్స్ నుంచి కలెక్ట్ చేస్తున్నానండి. అంటే మా హస్బెండ్ సపోర్ట్తో కలెక్ట్ చేస్తున్నాను. ఎక్కువ ఫారిన్ కంట్రీ కాయిన్స్ కలెక్ట్ చేస్తాను. ఆల్మోస్ట్ ఆల్ కంట్రీస్ ఉన్నాయి మా దగ్గర, like America, Australia, USA and చాలా చాలా కంట్రీస్ ఉన్నాయి. List goes on.
ఇలాంటి కాయిన్స్ కలెక్ట్ చేస్తే ఫ్యూచర్లో ఫ్యూచర్ జనరేషన్ తెలుస్తుంది. నేను ఇప్పుడు వరకు ఈస్ట్ ఇండియా కంపెనీ ఇవన్నీ చూశాను, పాత కాయిన్స్ చూశాను, the world smallest coin చూశాను. అక్కడ ఫస్ట్ కౌంటర్లో రెండు స్టిక్కర్, రెండు ఒక నోటు, రెండు స్టాంప్స్ ఇచ్చారు అంకుల్. సో చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అసలు ఆ టైంలో అసలు టైంలో ఎలా జరిగింది, ఎలా చేశారు, అవన్నీ ఎలా తయారు చేశారని క్యూరియాసిటీగా ఉంది అంకుల్ నాకైతే.
East India Company gold and coins ఉన్నాయి, విక్టోరియా టైంవి. అక్కడ చూడండి, అక్కడ షార్ట్ కాయిన్స్, అవి మౌర్య చంద్ర ఎంపైర్ 2000వి. ఇక్కడ చాలా బాగున్నాయి. అంటే 2 కిలోగ్రాముల వెండి, బంగారం అన్నీ కలిపి ఉన్నాయి. చాలా పాత ఉన్నాయి. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ రావాల్సిందే. ఇక్కడ కాయిన్స్ అన్నీ చూసిన తర్వాత వాటిని ఎలా చేశారు, దాని గురించి ఇంకా దారుణంగా తెలుసుకోవాలనిపిస్తుంది. దాన్ని హాబీస్గా చేసుకోవాలనిపిస్తుంది. అక్కడ కౌంటర్లో 5 రూపీస్ బంగ్లా కార్డు, బంగ్లాదేశ్ రూపీ 5 రూపీస్ ఇంకా స్టాంప్స్ ఇస్తున్నారు. అవి ఓల్డ్వి, బంగ్లాదేశ్వి. చాలా బాగుంది. ఇంకా ఇరాన్ ఉన్నాయి, ఇటలీ ఉంది, ఇండోనేషియా ఉంది. ఇరాన్, ఇండోనేషియా, ఇటలీ బోల్డ్ countries ఉన్నాయి ఇక్కడ. ఇక్కడంతా ఇండియా, ఆల్ ఓవర్ ఇండియా అన్నీ తెప్పిస్తారంట. చాలా బాగుంది అంకుల్. ఎవరైనా కొత్తగా ఉంటే ఇక్కడ రావాలి. వైజాగ్లో ఎవరు కొత్త ఉంటే.
ఇష్టమైన నెంబరు 25, 4 0 25. దాని మీద స్వామివారి అంటే నాకు ఇష్టము. ఈ స్వామివారి వల్ల నా నెంబర్ మాట ఇది. ఆల్రెడీగా 100, 1000 అటు 2000 రూపాయలు, 100 రూపాయలు, 25 నెంబర్లు, మళ్ళీ 10, మళ్ళీ 20, మళ్ళీ 50, ఆల్ వన్స్, ఆల్ కొత్త పదులు, కొత్త ఒకట్లు, ఐదులు, యాభైలు, పదులు, పదులు వన్లు టోటల్గా 700 నోట్లు కలెక్ట్ చేశాను. దీని మీద ఆల్రెడీ నాకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డు కూడా ఉంది. గతంలో కూడా నేను మామూలుగా చాలా స్కూల్లో కూడా పెట్టడం జరిగింది, చాలా చేశాను. నాకు ఇది ఒక హాబీ అండి, ఇది కలెక్ట్ చేయడం ఒక సంతోషం మాట, ఆనందం. ఇది ఇంకా ఆల్రెడీ దీని మీద ఒక గిన్నీస్ బుక్ రికార్డు ఉంది, చైనా వాడిది, రీచ్ అవుతుందని ప్లాన్ చేసుకున్నాను.
10 lakh rupee coin టర్కీదండి. ఈ కాయిన్ టర్కీదండి. 10 lakh rupee denomination. America ఉన్నాయి, చైనా ఉన్నాయి, కెనడా ఉన్నది, కువైట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. నియర్లీ 50-60 కంట్రీలు ఉన్నాయండి.
Doctor V Krishna government degree కాలేజీలో రిటైర్డ్ లెక్చరర్ అనమాట. నేను మామూలుగా చిన్నప్పటి నుంచి కూడా స్టాంప్స్, కాయిన్స్ ఇవన్నీ కలెక్ట్ చేస్తుంటాను. అందుట్లో ముఖ్యంగా గాంధీ గారి యొక్క స్టాంప్స్, ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క స్టాంప్స్, కాయిన్స్ కలెక్ట్ చేసి పిల్లలకి చెప్తుంటాను. దాంతోపాటు వైల్డ్ లైఫ్, బటర్ఫ్లైస్, పర్యావరణము వీటిని గురించి పిల్లలకి చెప్తూ ఒక అవగాహన ఏర్పరుస్తుంటాను. ముఖ్యంగా ఈ నాటి 5G ప్రపంచంలో ఈ అంతా కూడా మనుషులందరూ కూడా తీరిక లేకుండా అయిపోయి ఏ విషయం తెలియట్లేదు అనమాట. అందువల్ల పిల్లలకి స్కూల్స్లో, కాలేజెస్లో, యూనివర్సిటీల్లో కూడా వెళ్ళేసి ఈ ప్రతి విద్యార్థికి కూడా మన పర్యావరణం గురించి చెప్తుంటాను అనమాట. వన్యమృగాల యొక్క ఇంపార్టెన్స్ చెప్తాను. వన్యమృగాలు ఎప్పుడైతే నశించిపోతున్నాయో మనిషి యొక్క మనుగడ అయిపోతుంది అనమాట. పర్యావరణం దెబ్బతింటే మనిషి యొక్క జీవితం అంతా కూడా పూర్తిగా దెబ్బతినిపోయి అనేక రకాల రుగ్మతలకు దారితీస్తుంటారనమాట.
అంటే నాలెడ్జ్ పెరుగుతుంది, కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి, ఏ కంట్రీస్లో ఏమేమి రిలీజ్ అవుతున్నాయి, స్పోర్ట్స్ డిఫరెంట్ స్పోర్ట్స్ ఏమేమి ఉన్నాయి, అవన్నీ నాలెడ్జ్ వస్తుంది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవి చూస్తే కార్ కాయిన్స్, కార్ షేప్లో కాయిన్స్ రిలీజ్ చేశారు. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఒలింపిక్స్ జరుగుతుంది, సో దానికి ముందుగానే రిలీజ్ చేశారు కాయిన్స్ ఇవన్నీ. అలా సచిన్ టెండూల్కర్ మీద సిల్వర్ కాయిన్ రిలీజ్ చేశారు. అండ్ ఇక్కడ చూడండి రేసింగ్ కార్ ఉంటాయి కదా, కార్ రేసింగ్, దాని మీద కాయిన్ రిలీజ్ చేశారు. ఇది చైనా బీజింగ్ ఒలింపిక్ కాయిన్ ఉన్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్ మీద డిఫరెంట్ కాయిన్స్ ఉన్నాయి. ఇది మన ఇండియాది క్రికెట్ మీద coin, T20 world cup coin release చేశారు. ఇవన్నీ కొన్ని మన గవర్నమెంట్ మింట్ నుంచి ఉన్నాయి, కొన్ని డీలర్స్ నుంచి, కొన్ని ఆన్లైన్ మార్కెట్లో నుంచి, అలా డిఫరెంట్ డిఫరెంట్ దగ్గర ఇవన్నీ పర్చేస్ చేసాం. మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంతే, మనకి నాలెడ్జ్ పెరుగుతుంది, మనకి కొత్త కొత్త విషయాలు తెలియడం కోసం అంతే. కొందరంటే సేల్ పర్పస్ చేస్తాను. విజయవాడలో ఎగ్జిబిట్ చేశాను, ఇప్పుడు వైజాగ్లోని లాస్ట్ టైం స్టాంప్స్ కూడా కలెక్ట్ చేశాను. ఆ స్టేట్ లెవెల్ సిల్వర్ మెడల్ వచ్చింది లాస్ట్. అంటే యూత్ కూడా కొత్తగా చిన్నపిల్లల నుంచి స్టార్ట్ చేసి డిఫరెంట్ వాళ్ళకి నాలెడ్జ్ పెరుగుతుంది, డిఫరెంట్ విషయాల మీద అన్నిటి మీద అవగాహన వస్తుంది. సో ఇది అందుకే స్కూల్స్ కూడా మేము ఎగ్జిబిట్ చేస్తాం. సో స్కూల్స్ వాళ్ళ పిల్లలు కూడా దీని నుంచి నేర్చుకొని కొత్త కొత్త నాలెడ్జ్ వాళ్ళు కూడా ఎక్వైర్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
విద్యార్థులకి విజ్ఞానాన్ని పెంపొందించుటకు భారతదేశంలోనే పరిపాలించిన వివిధ రాజుల తాలూకా శాతవాహనులు, ఇక్ష్వాకులు, కుషాన్, చేర, చోళ, పాండ్య గడియ ఆ రాజుల తాలూకా చలామణిలో జరిగిన కాయిన్స్ని విద్యార్థులకి విజ్ఞానాన్ని పెంపొందించడానికి ఈ ప్రదర్శన ఏర్పాటు చేశాం. ఇది ప్రదర్శన విద్యార్థులు తిలకించి విజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి. ఇందులో ప్రపంచంలో ఉన్న అతి చిన్న కాయిన్స్లో ఒక కాయిన్ మౌర్య చంద్రగుప్తుల తాలూకా కాలం నాటిది. ఈ ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణ. చరిత్రని పాతకాలం రాజుల తాలూకాది ఆ యుగం తాలూకా చరిత్రని ప్రజెంట్ జనరేషన్ వారికి తెలియచేయడకు, వాళ్ళ నాగరికతను తెలియజేయడకు దీని ద్వారా మేము చెప్పగలుస్తున్నాం. నేను భారతదేశం మొత్తం మీద 22 ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేశాను. నేను రాయ్పూరు, బెంగళూరు, విశాఖపట్నం, తిరుపతి, కాకినాడ, తర్వాత 8 స్కూల్స్లోనే విజయనగరం, శ్రీకాకుళం. మెయిన్ హాబిట్ ఇది, సెకండ్ హాబిట్ వ్యాయామం. ఏ స్కూల్ వాళ్ళు ఇన్వైట్ చేసినా మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే మేము రూపాయి తీసుకోకుండా ఎగ్జిబిట్ చేస్తాం. విద్యార్థుల్లోని ఈ హాబీని డెవలప్ చేయడానికి ఇదంతా మేము కష్టపడి ఏర్పాటు చేస్తాం.